ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గోదావరి జిల్లాలో, ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా పులసల సందడి అయితే మొదలైంది. గోదావరికి ఎర్రనీరు రావడంతో ఇక మత్స్యకారులందరూ కూడా వేట ప్రారంభించారు. ఈ సీజన్లో అయితే కనుక పులసలు అయితే రావడం జరుగుతుంది. అయితే కిలో పులస ఎంత ధర పలికిందని తెలిస్తే నిజంగా షాక్ అవుతారు. అంటే ఇక్కడ ఏంటంటే మత్స్యకారులు ఏం చెప్తున్నారు, ఏటా పులసలు రావడం అయితే కనుక ఉత్పత్తి తగ్గిపోతుందని ఒక పక్క ఆందోళన కలిగజేస్తుంది. అయితే ప్రస్తుతం పులస రేటు ఎంత ఉంది ఏంటంటే కనుక నిన్నటి రోజున కిలో బరువున్న పులస చేప అయితే కనుక మత్స్యకారులు వలలో అయితే చిక్కడం జరిగింది. ఆ పులస చేపని యానం రేవుకి తీసుకెళ్లి వేలంపాట నిర్వహించారు. డైరెక్ట్గా ఎక్కువ చేపలు ఉంటే కనుక బేరమాడి కొనుక్కుంటూ ఉంటారు సాధారణ చేపలు అయితే కనుక. ఇది పులస కాబట్టి ఆ వేలంపాట పెట్టారు. ఈ వేలంపాట నిర్వహించిన తర్వాత స్థానిక మత్స్యకార మహిళ ఒక పొన్నమండ రత్నం అనే ఆవిడ ఈ పులస చేపని 15,000 రూపాయలకైతే పాడుకుంది. వేలంపాటలో 15,000 రూపాయలకైతే పాడుకోవడం జరిగింది. ఆవిడ కూడా మత్స్యకారిణి. అయితే ఆ తర్వాత ఆ పొన్నమండ రత్నం గారు ఆ పులస చేపను మళ్ళీ తిరిగి 18,000కైతే కనుక అమ్మారు. ఈ సీజన్లో మరి ఇదే హైయెస్ట్ రేట్ అన్నట్టుగా చెప్తున్నారు. ఇంత రేట్ రావడం కూడా మత్స్యకారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే కేజీ పులస చేప 18,000 రూపాయలకైతే వెళ్ళడం జరిగింది. ప్రతి ఏటా జూన్, జూలై నెలల్లో పులస ఉత్పత్తి సంతానోత్పత్తి కోసం సముద్రం నుంచి గోదావరికి వస్తాయి. ఈ క్రమంలోనే వేటకైతే చిక్కుతాయి. అయితే చాలామంది ఈ పెద్ద పెద్ద వలలు వేయడం వల్ల ఏంటంటే గుడ్లు పెట్టేటువంటి చిన్న చిన్న చేపలు కూడా ఈ వలలకు చిక్కి ఏటా పులస ఉత్పత్తి అయితే కనుక తగ్గిపోతుందని చెప్పేసి ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు.